Prajashanti party Paul K Paul నిజానికి ఆయన చెప్పే విషయాలు, ఆయనకు ప్రజల్లో ఉండేటటువంటి బలము అతి తక్కువ, అతి స్వల్పం అయినప్పటికీ ఒక సెటైరికల్గా లేదంటే కామెడీ పంచేటటువంటి పొలిటీషియన్గా ఆయనకి మీడియాలో పెద్దగా ప్రాధాన్యం లభిస్తూ ఉంటుంది. ఆయన చేసేటటువంటి సూచనలు, ఇచ్చేటటువంటి పిలుపులకి సోషల్ మీడియా వైరల్గా స్పందిస్తుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా సైతము ఒక హ్యూమరస్ ఎమోషన్ తోటి ఆయన్ని ప్రముఖంగా చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కవిత బయటకు వచ్చేసిన తర్వాత ఆయన మొదటి పిలుపిచ్చారు, బీసీల కోసం నిలబడతానంటున్నావు, బీసీల కోసం నిలబడేటటువంటి ఏకైక పార్టీ ప్రజాశాంతి పార్టీ కనుక తనతో చేతులు కలపాలని ఇమీడియట్గా పోరాటం చేద్దాము జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల్లో అంటూ ఆయన పిలిపించారు. దీనిని మళ్ళీ సోషల్ మీడియాలోనే పాల్తో చేతులు కలపండి కవిత గారు అంటూ ఒక రకంగా ట్రోలింగ్ అనేది జరుగుతుంది. నిజానికి అసలు పాల్గొన్నటువంటి బలము ఎంత అనేటటువంటిది ఒక పెద్ద ప్రశ్న. అంటే ఆ స్థాయికి అంటే కవిత ఒక పార్టీ పెడతారు, జాగృతి ద్వారా ఇప్పటికే ఒక స్టేచర్ కల్పించుకుని ఒక స్థాయిలో సాంస్కృతికమైనటువంటి ఉద్యమాల ద్వారా బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినా సొంతంగా ఇండిపెండెంట్గా కవిత నిలబడగలుగుతారు అనేటటువంటి అంచనాలు కొన్ని రాజకీయ వర్గాలు వేసినప్పటికీ కవిత అయితే చేతులు ఎత్తేసినటువంటి ధోరణిలోనే కనిపిస్తుంది. తండ్రికి కేటీఆర్కి చేసినటువంటి విజ్ఞప్తులు కానీ, తండ్రి కేసీఆర్కి కేటీఆర్ని తాను కంటికి రెప్పలా కాపాడుకుంటాను, మీ మీద కుట్రలు జరుగుతున్నాయి, మీరు ఆలోచించుకోండి అంటూ ఆమె చేస్తున్నటువంటి విజ్ఞప్తులు కానీ, మరోవైపు తాను నిర్మించుకున్నటువంటి తెలంగాణ జాగృతి నుంచి అన్ని వర్గాలు కూడా, అంటే చాలామంది పెద్ద నాయకులు అనుకున్నటువంటి వాళ్ళంతా తాము బీఆర్ఎస్కే లాయల్గా ఉంటాము, కేసీఆర్ కనుసన్నల్లో ఉండబట్టే తాము జాగృతిలో పనిచేశాము అంటూ బహిరంగంగా చెప్పడము, ప్రెస్ మీట్లలో చెప్పడము, అంటే కవిత క్రమంగా ఒంటరి అయిపోతుంది. అంటే బీఆర్ఎస్కి అనుసంధానంగా ఉన్నంతకాలమే తెలంగాణ జాగృతికి మనుగడ కొనసాగింది. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ప్రత్యామ్నాయ శక్తిగా ఉందామని కానీ, లేదంటే బీఆర్ఎస్ నుంచి విడిపడి రాజకీయం చేద్దామని కానీ కవిత ఆలోచిస్తే తాము ఆమెతో ఉండము అనేటటువంటి కోణంలోనే నాయకులు ఇప్పటికే స్పష్టం చేశారు. చాలా నామమాత్రంగా చేతివేళ్ల మీద లెక్కించదగినటువంటి సంఖ్యలో మాత్రమే, ఇంకా వ్యక్తిగతంగా కవితతో ఉండేటటువంటి అనుబంధం కొద్దీ కొంతమంది మాత్రమే ఆమె చుట్టూ ఉన్నారు తప్ప బీఆర్ఎస్కి ఆల్టర్నేటివ్ ఫోర్స్ అనే కోణంలో ఆమె రాజకీయ పార్టీ పెడితే ఆమె వెంట నడిచేందుకు సిద్ధంగా లేవనే సంకేతాలే పెద్దగా వెలువడుతున్నాయి. అందువల్లనే ఇప్పుడు కవిత కూడా పార్టీ పెట్టి చేతులు కాల్చుకునే దానికంటే ముందే చేతులు ఎత్తేస్తేనే బెస్ట్, పార్టీ కోణంలో వెళ్ళకూడదు అనే నిర్ణయంలో ఉన్నారంటూ ఆమెకు అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. గతంలో ఉండేటటువంటి చరిత్ర చూసినా షర్మిల ఒక ఫెరోషియస్ లీడర్గా ఉన్నటువంటి షర్మిల పార్టీ పెట్టి చేతులు కాల్చుకోవడం కానీ, షర్మిల తర్వాత పెద్ద పార్టీ కాంగ్రెస్ నాయకత్వాన్ని చేపట్టినా ఆంధ్రప్రదేశ్లో ఆమె ప్రభావం అనేటటువంటిది పెద్దగా కనిపించకపోవడం కానీ, కేసీఆర్ స్వయంగా ఆయన ఆ నేతృత్వంలోని పార్టీ నడుస్తూ ఉండగా, కేటీఆర్ తన సోదరుడైనటువంటి కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండగా ఇప్పుడు మళ్ళీ పార్టీ పెడితే ఆ బీఆర్ఎస్ శ్రేణులు కానీ లేదంటే తెలంగాణ సమాజం కానీ ఆహ్వానించే పరిస్థితి లేకపోవడం కానీ, వీటన్నిటినీ బేరీజు వేసుకున్న తర్వాత ఆమె ముందుకు రాజకీయంగా ముందడుగు వేయడం ఇమ్మీడియట్గా సాధ్యం కాదనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. అయితే బలం బలగం పుంజుకున్న తర్వాత వెళుతుందా అనేది ఒక ప్రశ్న. నిజానికి తెలంగాణలో ఉండేటటువంటి కాంటెక్స్టు, ఆ సందర్భం ఏంటి ఇప్పుడు, అంటే ఆల్టర్నేటివ్ పొలిటికల్ స్పేస్ ఉందా, ప్రజల్ని ఆ పెర్సెప్షన్ వైపు తీసుకెళ్ళగలుగుతుందా? ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ని పూర్తి స్థాయిలో అంటే కేసీఆర్ని కేటీఆర్ని బద్నాం చేస్తే మాత్రమే ప్రజల్లో ఒక పెర్సెప్షన్ క్రియేట్ చేయగలుగుతుంది. అంటే బీఆర్ఎస్ తెలంగాణ సమాజం యొక్క హక్కుల కోసం కానీ తెలంగాణ అస్తిత్వాన్ని కానీ కాపాడడంలో విఫలమవుతోంది, అందువల్లనే తాను పార్టీని పెట్టాల్సి వస్తుంది అనే ఆ పెర్సెప్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకెళ్ళగలిగితే మాత్రమే ఆమెకి కొంత పొలిటికల్ స్పేస్ లభిస్తుంది. కానీ అందుకు తన కేసీఆర్ అంటే తన తండ్రి కేసీఆర్ని కేటీఆర్ని బద్నాం చేసేందుకు అంతటి సాహసం చేసేందుకు కవిత సిద్ధపడటం లేదు. అందువల్ల పొలిటికల్ స్పేస్ అనేటటువంటిది లేదు. అంటే ఏ పెర్సెప్షన్ తోటి మీరు పార్టీ పెడతారు? ఆల్రెడీ తెలంగాణ అస్తిత్వం కోసం ఆత్మాభిమానాన్ని కాపాడడానికి బీఆర్ఎస్ ఇంకా ఉండగానే బీఆర్ఎస్కి ఆల్టర్నేటివ్గా మరో ప్రాంతీయ పార్టీ పెట్టడం అనేది అసాధ్యం కాదు. అంత మేరకు అంత బలమైనటువంటి నాయకత్వాన్ని అందించేటటువంటి అవకాశం కూడా కవితకు లేదు. అందువల్ల నేరేషన్ పరంగా అంటే తను పార్టీ పెట్టడానికి అవసరమైనటువంటి కారణాలు చూపించడంలో ఆమెకి ఆ ఎజెండా దొరకట్లేదు. అందువల్ల ప్రత్యేకించి కవిత ఇప్పట్లో పార్టీ పెట్టడం అనేటటువంటిది సాధ్యం కాదు. ముఖ్యంగా ఆమె పార్టీ పెట్టాలనుకుంటే కనుక కేవలం హరీష్ రావు మీద అవినీతి ఆరోపణలు చేసినంత మాత్రాన పార్టీకి ఒక భూమిక దొరకదు. ఎందుకంటే హరీష్ రావు ఆ పార్టీని నడిపేటటువంటి వ్యక్తి కాదు. హరీష్ రావు అగ్రనాయకుల్లో ఒకరు కావచ్చు, కానీ కేసీఆరే మొత్తం సర్వం సహా దానికి అధిపతి కనుక కేసీఆర్ బీఆర్ఎస్ ఉండగా మళ్ళీ తెలంగాణ అజెండాతోటి వెళ్ళడం అనేది సాధ్యం కాదు. తెలంగాణ అజెండాను కనీసం ప్రజలకు చూపించాలన్నా ఖచ్చితంగా బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అందుకు తగినటువంటి సరంజామా కానీ రాజకీయపరమైనటువంటి ఎజెండా కానీ కవిత వద్ద లేకపోవడము, ఆ నేరేషన్ కానీ పొలిటికల్ స్పేస్ కానీ లేకపోవడం వల్ల కవిత పెద్దగా ముందడుగు వేసేటటువంటి అవకాశాలు లేవనేది రాజకీయ పరిశీలకుల అంచనా. అయితే కొంతమేరకు అంటే ఆమెకి ఇప్పటికే ఉన్నటువంటి స్టేచర్ ద్వారా మీడియాలో హడావిడి చేయడం కానీ అటు బీజేపీని కాంగ్రెస్ని, ఎందుకంటే ఇప్పటికే బీజేపీ కాంగ్రెస్లు ఆమె వల్ల కవిత వల్ల నష్టం చేకూరుతుంది తమ పార్టీలో చేర్చుకుంటే. ఎందుకంటే కేసీఆర్ కుటుంబాన్ని చీల్చి తమ రాజకీయం కోసము కవితను చేర్చుకున్నారంటూ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ చెడ్డ పేరు చెడ్డ ముద్ర పడే అవకాశం ఉంటుంది కనుక కవితను దూరంగా పెట్టాలని ప్రధానమైనటువంటి జాతీయ పార్టీలు రెండు నిర్ణయం తీసుకున్నాయి. ఎందుకంటే తాము చేర్చుకోవడం వల్ల వచ్చేటటువంటి ప్రయోజనం కంటే రాజకీయంగా జరిగే నష్టమే ఎక్కువ కవిత వల్ల అనే అంచనాలతోటే ఆ పార్టీలు కవితను దూరంగా పెడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కవిత సొంత ముద్రతోటి వెళ్ళడానికి బీఆర్ఎస్ ఆటంకంగా కనిపిస్తోంది. జాతీయ పార్టీలు ఆమెను చేర్చుకోవడానికి సిద్ధంగా లేవు. దాంతో సొంత పోరాటం చేయడానికి కూడా కొంత సమయం పెట్టే అవకాశం ఉంది. ఆ పొలిటికల్ స్పేస్ రావాల్సి ఉంది. ఆ స్పేస్ వచ్చే వరకు కూడా కవిత ఒంటరిగా మిగిలిపోక తప్పని పరిస్థితే రాజకీయంగా కనిపిస్తోంది.